అయినా గురుదేవా, తమరే కదా వెళ్ళడానికి అనుమతినిచ్చారు నాకు.
అన్నయ్య, ఆ అగస్త్య మహర్షి తమరికేం పరీక్ష పెట్టారు?
నిన్ను వెళ్ళనిస్తాను, కానీ ఈ అంతిమ పరీక్ష తరువాత.
పరీక్షించండి గురుదేవా, నేను అందులో కూడా తప్పకుండా విజయం సాధిస్తాను.
రా శిష్యా, నిన్ను నువ్వు నిరూపించుకొని చూపించు.
ఉన్నట్టుండి ఇక్కడ సింహాసనం ఎలా ప్రత్యక్షమైంది?
ప్రణామాలు మహర్షి.
ప్రణామాలు భూమాత.
మహర్షి, నేను మీ గురు శిష్యుల మధ్య కలుగజేసుకోదలుచుకోలేదు. కానీ తమరా విధంగా పడడాన్ని కూడా చూడలేను. అందుకే తమరి కోసమై సింహాసనాన్ని సమర్పించాను.
ఎంతో గొప్పవారు కదా గురుదేవులు. అందుకే వారు కింద పడకుండా సాక్షాత్తు భూదేవే రావటమే కాదు, వారిని సింహాసనంపై ప్రతిష్ఠించారు.
అన్నయ్య, అగస్త్య మహర్షుల వారి ఔన్నత్యం అద్భుతం. అందుకే వారిని అందరూ పూజనీయులుగా గౌరవిస్తున్నారు. ఇప్పుడు చెప్పండి అన్నయ్య, తరువాత ఏమైంది?
కుమారా కార్తికేయ, ఇప్పుడు నీకు నేర్పించడానికి నా దగ్గర ఏ విద్యలు మిగల్లేదు. ఇప్పుడు నీవు పరిపూర్ణమైన వీరుడవయ్యావు.
ధన్యవాదాలు గురువుగారు. ఇదంతా తమరి ఔన్నత్యం. తమరి వద్ద విద్యను నేర్చి నేను ధన్యుణ్ణయ్యాను.
నీవు నా శిష్యులలో శ్రేష్ఠుడవు పుత్రా కార్తికేయ. నీ వల్ల నా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభమస్తు.
అగస్త్య మహర్షి దయవల్లనే నేను ఈరోజు దేవసేనాపతినయ్యాను గణపతి. వారి ఔన్నత్యం గురించి చెప్పడానికి మాటలే సరిపోవు గణపతి.
అవునన్నయ్య, మీ మాటలు అక్షర సత్యాలు.
ప్రణామాలు గురుదేవా.
అన్నయ్యలోని గురుభక్తిని చూస్తుంటే అగస్త్య మహర్షి అసామాన్యమైన ప్రతిభావంతులు.
నేను మహాదేవుడి క్రోధాగ్ని గురించి నా అనుమానాన్ని వ్యక్తం చేయడానికి ఎదురుచూస్తున్నాను. కానీ అందరూ అగస్త్య మహర్షి కథలో లీనమై వింటున్నారు. మరి నేను ఎలా ఆరంభించాలి? సముద్రంలో ఎంతటి విపత్తు మన కోసం నిరీక్షిస్తుందో ఎవరికీ తెలియదు.
అయినా తండ్రిగారు, ఆ అగస్త్య మహర్షుల వారు నీటిని తమ కమండలం నుంచి విడుదల చేయనట్టయితే మనకింకా మరో ఉపాయం అంటూ ఉండదా?
లేదు గణేశ, అక్కడి కరువుకు కారణం అక్కడి జలధారలన్నీ ఎండిపోవడం, సప్త సింధువుల్లో నీరే లేకపోవడం.
అసలు ఆ సప్తసింధు ఎలా ఎండిపోయింది తండ్రిగారు?
అగస్త్య మహాముని సప్త సింధువుల జలాన్ని త్రాగివేశారు.
అగస్త్య మహాముని 7 సముద్రాల జలాన్ని ఒక్కరే తాగేశారా? ఎందుకు?
అవును గణేష, అసలేం జరిగిందంటే, ఒకానొక సమయంలో ప్రళయభీకరమైన దేవాసుర సంగ్రామం జరిగింది. అసురులు మాపై ప్రాణాంతకమైన దాడి చేయడం ఆరంభించారు. ఆ యుద్ధం సుదీర్ఘకాలం పాటు జరిగింది.
పరిగెత్తండి, పారిపోండి,
పారిపోదాం పదండి, పారిపోదాం పదండి,
పరిగెత్తండి, పారిపోండి, పారిపోండి,
తప్పించుకోండి, తప్పుకోండి,
పదండి, త్వరగా పదండి,
తప్పించుకోండి,
పదండి, పారిపోండి,
పారిపోదాం.
పారిపోండి,
సముద్రంలో దూకండి.
మాతో పోరాడడం వారి వల్ల కాలేదు.
పరిగెత్తండి.
అందుకే వారంతా సముద్రంలో దూకేశారు. అక్కడ గుహల్లో తలదాచుకోవడం మొదలుపెట్టారు.
ఇప్పుడు మీరు మమ్మల్ని ఎలా చంపుతారు దేవతలారా?
అప్పుడు దేవతలందరము అగస్త్యుడి దగ్గరికి వెళ్ళి సముద్రాలలో జలమే లేకుండా చేయమని ప్రార్థించాము.
మంచిది. నాకు సంధ్యావందనానికి సమయం ఆసన్నమైంది. నన్ను సంధ్యోపాసన చేసుకోనివ్వండి.
అగస్త్యుల వారు మా విన్నపాన్ని ఆలకించారు.
ఓం కేశవాయ స్వాహా.
అగస్త్య మహాముని సప్త సింధు జలాలను పానం చేశారు.
ఏం జరుగుతోంది ఇక్కడ?
ఇదేమిటి? ఈ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి?
అరే ఏం జరుగుతోంది? ఇదేంటి?
ఏం జరుగుతోంది? నీళ్ళు ఎందుకు తగ్గిపోతున్నాయి? అరే, సముద్ర జలాలు అంతరించిపోవడం ఏమిటి? ఇప్పుడు ఈ సముద్రంలో నీళ్లు లేకపోతే మనం దేవతలకి దొరికిపోతాం.
ఏం జరుగుతోంది ఇక్కడ?
ఏం చేయాలి ఇప్పుడు?
దాడి చెయ్యండి!
దేవాసురుల సంగ్రామం వల్ల సముద్రాలు, నదుల జలాశయాలన్నీ ఇంకిపోవడం మొదలయ్యాయి.
ఈ అనర్థకరమైన సంఘటన ఫలితం భయంకరంగా ఉంటుంది.
మేమసలు ఏమాత్రం కూడా ఊహించలేదు ఆ ఫలితం ఇంత దారుణానికి ఒడిగడుతుంది అని.
అయితే దేవేంద్ర, అగస్త్య మహాముని సముద్రంలో నీరంతా తాగేశారు కదా దేవేంద్ర, తరువాతేమైంది?
అసురులు ఓడిపోయాక మేము అగస్త్య మహామునిని ప్రార్థించాము, సముద్రాల్లో మళ్లీ నీళ్లు నింపమని. కాని అప్పటికి నీళ్లన్నీ వారి కడుపులో జీర్ణమైపోయాయి. అందుకే వారు లఘుశంక తీర్చుకోవడం ద్వారా నీటిని మళ్లీ వదిలిపెట్టారు. కాని ఆ ప్రాంతంలో తిరుగుతున్న అసురుల అసమర్థత వల్ల ఆ ప్రాంతమంతా పూర్తిగా ఎండిపోయింది. దాంతో కరువు ఏర్పడింది. తన వల్లే కరువు వచ్చిందన్న బాధతో అగస్త్య మహాముని ఎంతగానో ఆవేదన చెందారు. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడానికి వారొక తపస్సు ఆరంభించారు.
నారాయణ, బ్రహ్మదేవ, మహాదేవ, మీరిక్కడికి తక్షణమే నీటిని ప్రసాదించండి. ఎప్పటి వరకు ఈ దక్షిణ ప్రాంతంలోని కరువు నశించదో నేను ఒక్కటంటే ఒక్క చుక్క నీటిని సేవించడం జరగదు.
తండ్రిగారు, ఆ అగస్త్య మహామునికి తన తపస్సుకి ఫలితం లభించిందా లేదా? వారి తపస్సు వల్ల నది రూపంలో నీటి ప్రవాహం ఉత్పన్నమైందా?
పుత్రా, అగస్త్య మహాముని తపస్సులో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడొకరోజు,
పుత్ర అగస్త్య,
దివ్యాత్ములైన మీ అందరికీ నా ప్రణామాలు. నాకు మీ గురించి తెలియదు. దయచేసి తమరి గురించి మాకు తెలియజేయండి. ఎవరు మీరు?
మేము మీకు పూర్వీకులం అగస్త్య, పితృలోకాన్నుండి వచ్చాము.
అగస్త్య మహర్షి పూర్వీకులు ఒక విన్నపం చేసుకోవడానికి వచ్చారు.
పుత్ర, మా అందరికీ స్వర్గలోక ప్రవేశం నిషేధించబడింది.
అదెలా జరిగింది? మీరందరూ మీ జీవితకాలమంతా సత్కర్మలను ఆచరించారు, ధర్మాచరణ, పవిత్ర జీవనాలను కొనసాగించారు. అంత చేసినా స్వర్గలోకానికి ప్రవేశించేందుకు అనుమతి ఎందుకు లభించలేదు?
అందుకు కారణం మా కర్మలు కాదు, నీ కర్మలే.
నా కర్మలా?
అదేమిటి తండ్రి గారు, మీరు ఇందాకే అగస్త్య మహర్షుల వారు ధర్మపారాయణులని సర్వోత్తములని చెప్పారు కదా. అలాంటి వారి వల్ల అధర్మ కార్యం ఎలా జరుగుతుంది? అలాంటి అకృతం ఎందుకు జరిగింది? ఏ కారణం వల్ల వారి పూర్వీకులు కష్టాలు అనుభవించారు?
ఒక్కోసారి మనం చేసిన కర్మల వల్ల కాదు, మనం చెయ్యని కర్మల వల్ల మన జీవితంలో కొత్త సమస్యలు ఉత్పన్నమవుతాయి.
చెయ్యని కర్మల వల్ల అంత పెద్ద శిక్ష అనుభవించే పరిస్థితి ఎందుకొచ్చింది?
పుత్రా, నువ్వు వివాహం చేసుకుని గృహస్థాశ్రమంలోకి ప్రవేశించలేదు కదా, అందువల్ల నీతో పాటే మన వంశం కూడా అంతరించిపోతుంది. అప్పుడు మాకు పితృకార్యాలు చేయడానికి ఏ ఒక్కరూ మిగలరు అగస్త్య.
కానీ నేనెప్పుడూ జనసేవలోనే నిమగ్నమై ఉంటాను. అందుకే నేను వివాహబంధంలో చిక్కుకోవాలనుకోవడం లేదు.
పుత్ర, ఏ తల్లిదండ్రులైతే నిన్ను పెంచి పోషించి తరించారో, నీకు జీవితమిచ్చారో వారి రుణము తీర్చుకోక తప్పదు. ఆ రుణాన్నుండి విముక్తి పొందడం నీ కర్తవ్యం కదా పుత్రా.
పితృ రుణమా? తల్లిదండ్రులకు రుణమా? జీవితాన్నిచ్చినందుకు రుణాన్ని ఎవరైనా ఎలా చెల్లించగలరు?
విధి విధానాన్ని అనుసరించి వివాహం చేసుకుని సంతానానికి జన్మనిచ్చి వారిని పెంచి పోషించడం వల్లనే ఆ రుణం తీరుతుంది. ఏ పుత్రుడైనా కర్తవ్యాన్ని నిర్వర్తించకపోతే వారి పెద్దలకు స్వర్గలోక ప్రవేశం లేకుండా శిక్ష విధించబడుతుంది.
Agastya, నువ్వు వివాహం చేసుకోక తప్పదు. అప్పుడే మీ పూర్వీకులైన మాకు సద్గతి అంటే స్వర్గం ప్రాప్తిస్తుంది. అలాగే ఏదైనా యజ్ఞం, వ్రతం పూర్తి కావాలంటే కూడా ఏ కార్యం చేసినా యజ్ఞకర్త యొక్క ధర్మపత్ని గారు అందులో పాలు పంచుకోవాలి. అందువల్ల వివాహం చేసుకుంటే తప్ప నీవు చేస్తున్న తపస్సు సంపన్నం కాదు పుత్రా. అలాగే నీ వివాహంతోనే దక్షిణాన కరువు కాటకాలు నశిస్తాయి.
మీ ఉద్దేశమేమిటి పితామహులారా? నా వివాహానికి దక్షిణాన కరువుకి సంబంధమేమిటి?
అది తెలియాలంటే అన్నిటికంటే ముందు కవేరరాజు వద్దకు వెళ్ళి వివాహార్థమై వారి పుత్రిక లోపాముద్రతో వివాహం చేయమని కోరాలి.
అంటే నేనిప్పుడు వివాహం చేసుకోక తప్పదా?
తన పూర్వీకులు చెప్పినట్టు అగస్త్య మహర్షి వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. విదర్భను పాలించే కవేర మహారాజును కలిసి వారి పుత్రికతో వివాహానికి అనుమతి కోరడానికి వెళ్లారు. కాని ఒక మహర్షికది అంత సులభ సాధ్యం కాదు. ఎందుకంటే లోపాముద్ర అతిలోక సౌందర్యవతే కాదు, ధర్మ సూక్ష్మాలు కూడా తెలిసిన సిద్ధురాలు. కవేర మహారాజు కూతురితో చాలా స్నేహంగా ఉండేవారు.
అగస్త్య మహాముని ఎంతటి సిద్ధజ్ఞానికైనా తగిన వరుడే కదా. మరి వివాహం చేసుకోవడానికి ఆటంకాలెందుకొస్తాయో నాకు అర్థం కావడం లేదు.
నాథ, భోజనం ఆరంభించండి. లేకపోతే పదార్థాలు చల్లారిపోయి రుచి కూడా మారిపోతుంది.
మహారాణి, తమరకు తెలియందేమీ లేదు కదా. మా ప్రియపుత్రిక స్వయంగా వచ్చి తన చేతితో మాకు తినిపించాలి. అప్పుడు గాని మేము భోజనం చేయలేము. ఎక్కడుంది మా ప్రియపుత్రిక లోపాముద్ర?
నేనెక్కడున్నాను నాన్నగారు?
క్షమించండి నాన్నగారు, శ్రీమన్నారాయణుని పూజించడంలో నాకు కొంచెం ఆలస్యమైంది. ముందుగా మీరు ప్రసాదం స్వీకరించండి.
రామ్మ, ఇలా కూర్చో తల్లి. అమ్మా లోపాముద్ర, నీవు ఆ దైవం ఆశీర్వాదంగా నా జీవితంలోకి వచ్చావు. నువ్వు పుట్టిన తర్వాత మన రాజ్యంలో ధనధాన్యాలు సకల సంపదలు మనల్ని వెల్లువెత్తాయి తల్లి. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ప్రకృతి మనపై దయ చూపించిందమ్మా. అందువల్ల కాలానికి తగినట్లుగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. అమ్మా, నువ్వు నా హృదయంలో ఆనందాన్ని నింపిన దేవతవి. అందుకే నేను నిన్నిక్కడి నుండి ఎక్కడికి వెళ్ళనివ్వను.
నాథా, తమరికి కూతురంటే ఎంత ప్రేమో తెలియనిదేమీ కాదు. మీ కోరిక నెరవేరదు. కుమార్తెలు ఇతరుల ఇంటి దీపాలు. ఏదో ఒకరోజు తనకు వివాహం చేయక తప్పదు కదా. అప్పుడు తనిక్కడి నుండి వెళ్ళక తప్పదు.
ప్రణామాలు మహారాజా. తమరిని కలవడం కోసం అగస్త్య మహాముని వేంచేశారు.
అగస్త్య మహర్ష, అంతటి వారికి నేనివ్వగలిగేదేముంటుంది? మహర్షి, తమరికిదే మా స్వాగతం. మహాత్ములు ఊరికే రారు అనే కదా ఆర్యోక్తి చెప్తుంది. తమరికి నేను ఏ విధంగా సహాయపడగలనో తెలియచెయ్యండి మహాత్మా.
మహారాజా కవేరా, నేను తమరి పుత్రికను వివాహమాడటానికి వచ్చాను. దేని గురించి ఆలోచిస్తున్నారు రాజేంద్ర? నేను తమరి సమాధానానికై నిరీక్షిస్తున్నాను. చెప్పండి, తమరికి మా ప్రతిపాదన అంగీకారమేనా?
ఏం చెయ్యాలిప్పుడు?
తమరేం చెప్పాలనుకున్నా నిస్సంకోచంగా చెప్పవచ్చు మహారాజా.
క్షమించండి మహర్షి, తమరొక తండ్రి పరిస్థితిని సందిగ్ధాన్ని అర్థం చేసుకోగలరు. మహర్షి, నేను తమరి ప్రతిపాదనకు అంగీకారం తెలుపలేను. నేను అంగీకరించలేను మహర్షి.
ఏమిటి? ఆ కవేర మహారాజు ఏకంగా అగస్త్య మహామునిని ప్రతిపాదాన్నే తృణీకరించారా? ఎందుకో చెప్పండి తండ్రి గారు.
దైవం, మహర్షులు చేసే లీలల వెనక ఏదో ఒక కారణం తప్పక ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.